హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్నది బగారా రైస్. ఈ బగారా రైస్ అంటే కొన్ని చోట్ల బిర్యా వెజిటేబుల్ బిర్యానీ అని కూడా అంటారు. నేను ఉట్టి బగారా రైసే కాకుండా ఇలా దీంట్లోకి నేను ఒక ఆలు, కొద్దిగా బినీస్ కూడా కలుపుకుని చేసుకున్నా. ఇప్పుడు దీన్ని మీరు బగారా రైస్ అని అనండి, లేదా వెజిటేబుల్ బిర్యానీ అని పిలిచినా కూడా పిలవచ్చు. రెండు కలిపి ఉన్నాయి కాబట్టి మీరు దీనికి ఏ పేరు పెట్టినా ఓకే. ఎంతో ఈజీగా టెన్ మినిట్స్లో అయితే ఇలా తయారు చేసేసుకోవచ్చు. మరి నేను ఏ విధంగా తయారు చేసినాను, దీనికి కావాల్సినవి అనేవి చూసేద్దాం. ఒక ఆలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక టమాటా, రెండు ఆనియన్స్, ఒక ఐదారు బిన్నీసు, నాలుగు పచ్చిమిర్చిని అయితే తీసుకున్నా. అలాగే ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూను నెయ్యి అయితే వేసుకున్నా. ఇది వీటెక్కిన తర్వాత మనము బిర్యానీ మసాలా, బిర్యానీలోకి ఏ మసాలా అయితే వేస్తామో ఆ మసాలా ఇందులో వేసుకోవాలి. కొద్దిగా సాజీరా, ఆకు, చెక్క, ఇంకా జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఇలాచీలు, లవంగాలు అన్నీ అన్ని బిర్యానీ మసాలాలు ఏవైతే వాడతామో అవన్నీ వేసి అవి వేగిన తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చిని, ఆనియన్స్ని, ఇంకా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని బాగా ఇలా వేపించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కొత్తిమీరని ఇంకా పుదీనాని లాస్ట్లో వేసుకోవాలి. ఇవి చూడండి, ఇలా కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసి ఇలా బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. దీంట్లోకి క్యారెట్ కూడా ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర క్యారెట్ లేదు కాబట్టి ఒక ఆలూనైతే వేసుకున్నా. ఇలా ఈ ఆలుగడ్డ ముక్కలు వేగిన తర్వాత, ఈ ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనము టమాటా ముక్కను కూడా వేసి వేపించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే కొద్దిగా గరం మసాలాని, అంటే కొద్దిగా సాజీరా, కొంచెం చెక్క, ఇలాచి, లవంగాన్ని దంచి పక్కన పెట్టుకోవాలి. ఆ పొడి కూడా వేసి వేపించుకోవాలి. అది వేగిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని వేసి ఒక్కసారి ఇలా వేపించుకోవాలి. ఈ వాటర్ అంతా పోయేటంత వరకు కొద్దిగా వేపించుకోవాలి, మరీ ఎక్కువ వేపించుకోవాల్సిన అవసరం లేదు బిర్యానీలాగా.
కొంచెం వేగిన తర్వాత మనం ఒక గ్లాసు రైస్ని తీసుకున్నాం కదా, రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. దీంట్లోకి మనం కొంచెం నెయ్యి నూనె వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ తగ్గించి వేసుకున్నా కూడా మన పొడి పొడిలాడుతా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ ఒక గ్లాసు బియ్యానికి ఒక ఒకటిన్నర ఒకటి పావు ఒకటి పావు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుని సాల్ట్ వేసేసి మూత పెట్టేయాలి. చూడండి, ఇట్లా కొంచెము ఉడికిపోయింది కదా. ఇలా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అనేది ఉన్నప్పుడే కొంచెం తడి తడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము మళ్ళీ ఇంకా కొత్తిమీర ఉంది కదా మనం పక్కన పెట్టుకున్న కొత్తిమీర, ఈ కొత్తిమీరని ఇలా వేసేసుకోవాలి. ఇలా గార్నిష్ చేసేసుకుని చూడండి, ఇప్పుడు మూత పెట్టి స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని ఉంచేస్తే ఇలా వెజిటేబుల్ బిర్యానీ అని అనండి, లేదంటే బగారా రైస్ అయినా అనండి. నేనైతే బగారా రైస్ అంటాను, ఎందుకంటే దీన్ని బగారా రైస్ టైప్లో చేసినాము. ఒక ఆనియన్, ఒక ఆలూను మాత్రమే, ఆలు ఆలుగడ్డ ఆనియన్స్ మాత్రమే వేసినాము కాబట్టి నేను బగారా రైస్ అని అంటాను. ఇంకా అన్నీ క్యారెట్ ఇంకా అన్నీ వేసుకుంటే ఇంకా వెజిటేబుల్ అన్నీ వేస్తే వెజిటేబుల్ బిర్యానీ అని అంటాం. కానీ ఇంకా ఇవి ఆలు ముక్కలు వెజ్ ఆనియన్స్ ఏవి వేయకుండా ఇంకా దీన్ని వెజిటేబుల్ బగారా రైస్ని చేస్తారనమాట. నేనైతే ఆలు వేస్తే బాగుంటుందని చెప్పి ఆలుగడ్డనే వేసిన. ఇప్పుడు మనము దీని కాంబినేషన్కి పెరుగు చట్నీ అయితే చేసుకుందాము. మీకు ఎంత పెరుగు కావాలనేది దాన్ని శుభ్రంగా ఇట్లా స్పూన్ తోటి గిలికి గిలికించాలి. అంటే పెరుగు గడ్డలుగా లేకుండా ఇలా మజ్జిగలాగా అన్నట్టు చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయద్దు మనం. లేదంటే బీటర్ తీసుకుని బీటర్ సహాయంతో కొంచెం గడ్డలు లేకుండా పెరుగుని కలుపుకోవాలి. కలిపి దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఈ కొత్తిమీరని, ఒక ఆనియన్స్ని, అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. పోపు పెట్టవలసిన అవసరం ఏమీ లేదు. ఈ చూడండి, ఇప్పుడు దీనికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా స్పూన్ తోటి ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి, పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఈ బగారా రైస్ పెరుగు చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అంతేకాదు ఇంకా చికెన్ మటన్ కర్రీస్ కూడా వేసుకుని తినచ్చు. ఇంకా ఈ మనకి ఎప్పుడైనా కాయగూరలు లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా ఎవరైనా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతేకాకుండా మనకి కాయగూరలు లేనప్పుడు దీన్ని దీన్ని అసలు కాయగూరలే వేయరు ఈ బగారా రైస్లోకి. మరి ఎంతో ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ చేసుకునే ఈ వీడియో మీకు నచ్చితే లైక్.